ఏంటి?
John Wesley.
నీ పేరు?
గ్లోరీ.
గ్లోరీ. ఏం చదువుతున్నారు మీ ఇద్దరు?
సెకండ్ అయిపోయి థర్డ్ వెళ్తున్నా.
నువ్వు?
ఎల్కేజీ అయిపోయి యూకేజీ.
యూకేజీయా? నేను మీ ఫ్రెండ్స్ ఉన్నారు ఎవరైనా?
ఉన్నారు.
ఏం పేర్లు?
లక్ష్మణ్ ఇంకా తుషార్.
సుశాంత్.
పల్లవి, పూర్ణిమ. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పెట్టండి. మీరు కూడా ట్రై చేయండి.
మా అత్త షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
హైదరాబాద్.
మీ ఊరు హైదరాబాదా? నీది?
బెంగళూరు.
బెంగళూరా?
బెంగళూరు.
జాను, మీరు సిస్టర్స్ బ్రదర్స్ ఎంతమంది?
ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లి, ఒకడు అన్నయ్య.
అవునా? అన్నయ్య ఏం చదువుతున్నాడు?
థర్డ్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ వెళ్తాడు.
ఫోర్త్. తమ్ముడు?
తమ్ముడు నర్సరీ అయిపోయి ఎల్కేజీకి వెళ్తున్నాడు.
ఎల్కేజీ. చిన్న తమ్ముడేమో ఇంట్లోనే ఉంటాడా? బుల్లి తమ్ముడు.
పిల్లి.
Bye friends.
Bye friends, subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye all.
Bye all.
నేను 2 డేస్లో బెంగళూరు
బెంగళూరు వెళ్ళిపోతున్నా. 2
బెంగళూరు వెళ్ళిపోతున్నా. హాయ్ ఫ్రెండ్స్, నేను 2 డేస్లో బెంగళూరు పోతున్నాను ఫ్రెండ్స్. మా అత్త ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. నెక్స్ట్ వీడియోలో నన్ను కనబడతాను.